YesuKrupaParicharya YouTube channel చూస్తున్న మీకందరికీ యేసుక్రీస్తు నామంలో శుభములు. ప్రత్యేకంగా మీ అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు ఈ పరిచర్య తరపున, సంఘం తరపున, మా తరపున మీకు తెలియచేస్తున్నామండి. ఈ సమయంలో ప్రత్యేకంగా ఒక వాక్యమును మనము జ్ఞాపకం చేసుకుందాం. ద్వితీయోపదేశకాండం పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం. నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశం, నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మొదటి దినం నుంచి చివరి దినం దాకా మనందరిపైన ఆయన దృష్టి ఉంది. ఆయన మనందరినీ కూడా చక్కగా నడిపించునుగాక, మనందరికీ సమాధానం అనుగ్రహించునుగాక, మంచి ఆరోగ్యంతో నింపునుగాక, మనందరినీ కూడా బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.